హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా అండి. నా ముగ్గులను చూసి లైక్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. కామెంట్స్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks. ఇదివరకు చూడని వాళ్ళైతే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, నా వీడియోస్ని అయితే లైక్ చేయండి. గిరక ముగ్గునైతే ఇంత సింపుల్గా వేసుకోవచ్చండి. బియ్యం పిండితోటి మంచిగా రాయి ముగ్గులో బియ్యం పిండి కలిపేసి ఇలా వేసుకోవచ్చండి ఈ గిరక ముగ్గు. గిరకలకి కొంచెం ముగ్గు తీసుకొని చక్కగా వేసుకోవడమే అండి, అంతే సింపుల్గా. సో అడుగుతున్నారు కదా అనేసి నేనైతే ఇలా మెల్లగా వేస్తూ మీకైతే చూపిస్తున్నా అండి. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. గిరికలు నా దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా వేసి చూపిస్తున్నారు. అలా మీరు వేస్తుంటే నాకు కూడా హ్యాపీగా ఉందండి. గిరికలు తీసుకొని నాకు వాట్సాప్లో మంచిగా ఫొటోస్ కూడా పెడుతున్నారు. చాలా హ్యాపీ అండి. Thank you అండి, thank you so much నా వీడియోస్ని లైక్ చేస్తున్న వాళ్ళందరికీ. ఇంతే అండి, సింపుల్గా వేసుకోవడమే. గిరికలోకి కొంచెం ముగ్గు తీసుకోవాలి. కొంచెం ముగ్గు తీసుకొని మీకు నచ్చిన డిజైన్ వేసుకోవచ్చు. ఈరోజైతే బటర్ఫ్లైలు అయితే వేస్తున్నా నేను. ఎలా ఉందో చూసి కామెంట్స్ అయితే కామెంట్స్లో పెట్టండి కంపల్సరీ. మీరు లైక్ చేసి కామెంట్స్ చేస్తేనే వీడియోస్ అనేటివి ముందుకైతే వెళ్తూ ఉంటాయండి. సో ప్లీజ్ లైక్ అయితే చేయండి వీడియోస్ అన్నింటినీ, కామెంట్స్ కూడా చేయండి. ఇది వరకు చూడని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి, thank you so much. ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండండి వీడియోస్కి. గిరికల్లి రాని వాళ్ళు కొంచెం టైం పడుతుంది, వర్షాలు పడి అటు విజయవాడ సైడ్ వాళ్ళకి కొంచెం లేట్గా వెళ్తున్నాయి. సో కొంచెం టైం ఉంది, ఒక టెన్ డేస్లో వస్తాయని అనుకున్నా నేను. కాకపోతే ఇంకా వర్షాలు చేయబట్టి లేట్గా అయితే వెళ్తున్నాయంట. సో వచ్చిన వాళ్ళైతే వచ్చిందని అయితే చెప్పండి నాకు కొంచెం. సరే అండి, ఉంటా మరి. Thank you. Like చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.